ఆ డిమాండ్ సాధన కోసమే ఈ కార్యక్రమాన్ని తీసుకుంటూ వస్తున్నాం. ఈ మధ్యకాలంలో మాల సామాజిక వర్గంలోని కొంతమంది స్వార్థపరులు 30 సంవత్సరాలుగా మేము చేస్తున్న పోరాటాన్ని నిరంతరం అడుగడుగు అడుగు తగులుతున్న సందర్భంలో నేటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్సీ వర్గీకరణ అంశం మీద ముందుకు వెళ్ళనీయకుండా అడుగడుగున వర్గీకరణ అడ్డంకులు కల్పించడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైతే ఎస్సీ వర్గీకరణకు అడ్డంకులు కల్పించే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో ఆ కుట్రలను ఎదుర్కోవడం కోసం, మరొక వైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొచ్చే విధంగా ఒత్తిడి పెంచడం కోసమే వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాదిగలతో పాటు ఈ న్యాయబద్ధమైన ఎస్సీ వర్గీకరణ పోరాటానికి సంఘీభావంగా కలిసి వచ్చే అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రకులాలు కావచ్చు, అలాగే వివిధ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ అంతిమ పోరాటంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసంలో భాగంగానే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా మేము కొనసాగిస్తున్నాం.